విలాపవాక్యాలు గ్రంథం. పాత నిబంధనలో ఇది ఒక విలక్షణమైన గ్రంథం. బబులోను యెరూషలేమును ముట్టడించి దానిని ధ్వంసం చేసిన సంఘటనను, తరువాత ప్రజలంతా చెరలోకి కొనిపోబడడాన్ని కళ్లారా చూసి దాని నుండి తప్పించుకున్న ఒక అనామక రచయిత దీనిని రాశాడు. రెండవ రాజులు గ్రంథంలో ఉన్న ఆ వృత్తాంతాన్ని గుర్తుచేసుకోండి. అప్పటి వరకు ఇశ్రాయేలు చరిత్రలో జరిగిన విపత్తులన్నింటికంటే యెరూషలేము పతనం, ప్రజలు చెరలోకి వెళ్లడం అత్యంత భయంకరమైంది. దేవుడు అబ్రహాముకు ఆ దేశాన్ని వాగ్దానం చేశాడని గుర్తుచేసుకోండి. యెరూషలేము ఇశ్రాయేలు రాజధాని కావడం కోసం దేవుడు దావీదుకు విజయమిచ్చాడు. దావీదు సంతానం నుండి రాజులు వరుసగా వచ్చారు. అప్పటి దేవాలయంలో దేవుని సన్నిధి నిలిచి ఉండేది. యాజకులు ఇశ్రాయేలీయుల ఆరాధనా విధులను నిర్వర్తిస్తూ ఉండేవారు. ఐదు వందల సంవత్సరాల దాని చరిత్ర తరువాత క్రీస్తుపూర్వం ఐదు వందల ఎనభై ఏడవ సంవత్సరం వేసవికాలంలో ఆ నగరాన్ని బబులోను ముట్టడించింది. అదంతా సమూల నాశనం అయ్యింది, తుడిచిపెట్టుకుపోయింది. ఆ వినాశనం తరువాత ఇశ్రాయేలీయులు పొందిన వేదన, అనుభవించిన గందరగోళం జ్ఞాపకార్థంగా ఈ విలాపవాక్యాలు గ్రంథం రాయబడింది. ఈ గ్రంథంలో కనిపించే విలాపవాక్యాలు బైబిల్లో కొత్తేమీ కాదు. కీర్తనల గ్రంథంలో కూడా అలాంటివి చాలా కనిపిస్తాయి. ఈ విలాప గీతాలకు అనేక రకాల ప్రయోజనాలున్నాయి. అవి ఒక విధమైన నిరసనను వ్యక్తపరుస్తాయి. ఈ లోకంలో జరుగుతున్న భయంకరమైన సంగతుల వైపుకు దేవునితో సహా మనుషులందరి దృష్టిని మరల్చడానికి చేసే ఒక ప్రయత్నం అవి. మన భావోద్రేకాలను రేకెత్తించి వాటిని ఒక వరుసలో పెడతాయి. ఈ గీతాల్లో దేవుని ప్రజలు ఈ లోకంలో మానవులు చేసే పాపం, వారి స్వార్థం వలన జరిగే వినాశనంపైన తమ ఆగ్రహాన్ని, విస్మయాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఒక శబ్ద గందరగోళం ఈ గీతాల్లో చూస్తాం. బాధలు మనం దేవుని స్వభావాన్ని, వాగ్దానాలను ప్రశ్నించేలా చేస్తాయి. బైబిలు వీటినేమీ తోసిపుచ్చడం లేదు. దీనికి బదులు ఈ విలాపగీతాలు మానవ బాధలకు ఒక పవిత్రమైన గౌరవాన్ని ఆపాదిస్తాయి. అందుకే దేవుణ్ణి ప్రశ్నిస్తున్న ఈ వేదనాభరితమైన మాటలు తన ప్రజలకు దేవుడు అందించిన వాక్యంలో స్థానం సంపాదించాయి. ఈ ఐదు గీతాల కూర్పు ఉద్దేశపూర్వకంగా జరిగినట్టు కనిపిస్తున్నది. అది ఈ గ్రంథ సందేశంలో ఒక భాగంగా ఉంది. ఒకటి నుండి నాలుగు అధ్యాయాలను అక్షరమాల పద్యాలు అని పిలుస్తారు. అంటే వాటిలో ప్రతి వచనము మొత్తం ఇరవై రెండు అక్షరాలుండే హీబ్రూ భాషలోని ఒక కొత్త అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ విషయంలో పాటించిన క్రమం, దీర్ఘమైన పంక్తుల విధానం, ఈ గీతాల్లో కనిపించే క్రమరాహిత్యం గందరగోళంతో కూడిన వేదనకు ఎంతో వైరుధ్యంగా కనిపిస్తున్నది. ఇశ్రాయేలు బాధనంతటినీ సమూలంగా ఇందులో వ్యక్తపరిచారు. ఎవరూ సరిగా వ్యక్తపరచడానికి వీలుకాని ఒక భావనను ఇందులో వ్యక్తపరచడానికి ప్రయత్నించారు.
ఒకటి రెండు అధ్యాయాల్లో ఒక్కొక్క అక్షరానికి ఒక వచనం ఉండి అవి రెండూ ఒకేలా కనిపిస్తాయి. అయితే ఆ రెంటి అంశాలు పూర్తిగా వేరువేరుగా ఉన్నాయి. ఒకటో అధ్యాయంలో సీయోను కుమారి అనే స్త్రీ పొందిన వేదన, అవమానం వర్ణించబడింది. రచయిత యెరూషలేమును ఒక విధవరాలిగా చిత్రీకరించాడు. అలాగే దానిని సీయోను కుమారి అని పిలిచాడు. ఆమె ఒంటరిగా కూర్చొని ఉంది. ఆమె సర్వనాశనమైన తన ప్రియులందరినీ పోగొట్టుకున్న దుఃఖంలో మునిగిపోయింది. ఎవరూ ఆమెను ఆదరించడానికి రాలేదు. ఇది ఒక శక్తివంతమైన రూపకాలంకారం. ఇక సీయోను కుమారి మాట్లాడుతూ ఉంది. తనకు పట్టిన దుర్గతిని చూడమని ఆమె దేవుడైన యెహోవాను పిలుస్తూ ఉంది. ఈ దృశ్యం ద్వారా రచయిత ఆ నగర విధ్వంసం ఇశ్రాయేలీయుల్లో కలిగించిన మానసిక గాయం ఎంతటి స్థాయిలో ఉన్నదో చూపిస్తున్నాడు. దానిని కేవలం మనం అతిగా ప్రేమించిన వ్యక్తి మరణం, భూస్థాపన సమయంలో కలిగే అనుభూతితో మాత్రమే పోల్చగలం. రెండవ అధ్యాయం యెరూషలేము పతనం పైన దృష్టి నిలిపింది. అది ఇశ్రాయేలు చేసిన పాపానికి ఫలితంగా దేవుని ఉగ్రత వలన కలిగిందని వివరించింది. దేవుని ఉగ్రత అనేది ఈ గీతంలో కీలకమైన పదం. బైబిల్లో దేవుని ఉగ్రత ఎప్పుడూ అప్పటికప్పుడు కలిగేది, చంచలమైనది కాదని మనం గుర్తుంచుకోవాలి. బైబిల్ రచయితలు, ప్రవక్తలు ఈ పదాన్ని దేవుని న్యాయం గురించి మాట్లాడేటప్పుడు వాడారు. ఇశ్రాయేలీయులు దేవునితో ఒక నిబంధన ఒప్పందంలో ప్రవేశించారు. అయితే శతాబ్దాల తరబడి అన్యదేవతలను పూజించడం, అక్రమాన్ని జరిగించడం, బీదలను అణిచివేయడం ద్వారా వారు ఆ నిబంధనను మీరుతూ వచ్చారు. దేవుడు కోపించడానికి త్వరపడేవాడు కాడు, నిజమే. అయితే మానవుల దుష్టత్వం మీద ఆయన కోపం క్రమంగా రగులుకుంటుంది. తన న్యాయబద్ధమైన కోపాన్ని ఆయన శిక్షరూపంలో వారిపై కురిపిస్తాడు. యెరూషలేము విషయంలో అయితే అది బబులోను వచ్చి ఆ నగరాన్ని ఆక్రమించుకోవడానికి అనుమతించడం గురించి జరిగింది. దేవుని ఉగ్రత సమంజసమే అని ఈ గీతం అంగీకరిస్తున్నది. అలాగని రచయిత దాని విషయంలో దుఃఖిస్తూ మరొకసారి తమపై కనికరం చూపమని దేవుణ్ణి వేడుకోవడం మానలేదు. మూడవ అధ్యాయం ఒకటి రెండు అధ్యాయాల నిర్మాణ పద్ధతిని విడిచిపెట్టి ఒక్కొక్క అక్షరానికి మూడు వచనాలు కేటాయించింది. ఈ గ్రంథంలో ఇదే అతి దీర్ఘమైన గీతం. ఇక్కడ వినిపించే స్వరం ఆ ప్రజలందరి ప్రతినిధిగా తన బాధని, దుఃఖాన్ని వ్యక్తపరుస్తున్న ఒక ఒంటరి వ్యక్తిది. ఆసక్తికరం ఏమిటంటే ఈ అధ్యాయంలోని భాష పాత నిబంధనలోని ఇతర భాగాల నుండి తీసుకోబడింది. ఉదాహరణకి యోబు విలాపాలు, కీర్తనల గ్రంథంలోని ప్రాముఖ్యమైన విషాద గీతాలు, ఇంకా యెషయా గ్రంథంలోని శ్రమల పాలైన సేవకుని గురించిన గీతాలు. రెండవ అధ్యాయంలో చెప్పినట్టుగా తన కష్టం దేవుని న్యాయానికి ఫలితం అని రచయిత గమనించాడు. దానికి విరుద్ధంగా ఇదే రచయితలో నిరీక్షణ కలిగించింది.
ఆ నిరీక్షణ అతడు ఈ కింది ఆశావాహ పలుకులు పలికేలా చేసింది. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్నవారము. అనుదినము ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినవాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను. ఆయన యందు నేను నమ్మిక ఇంచుకొనుచున్నాను. మానవాళి దుష్టత్వం మీద తన న్యాయాన్ని జరిగించే విషయంలో దేవుడు నిలకడగా ఉండేవాడైతే తన నిబంధనా ప్రజలకు తన వాగ్దానాలను నెరవేర్చడంలో కూడా ఆయన నిలకడగా ఉంటాడు. దుర్మార్గం అంతిమ విజయం సాధించడానికి ఆయన అనుమతించడు. ఈ రచయిత దృష్టిలో దేవుని తీర్పు అనేది భవిష్యత్తు నిరీక్షణకు ఒక విత్తనం లాంటిది. నాలుగవ అధ్యాయంలో తిరిగి ఒకటి రెండు అధ్యాయాల్లో పాటించిన అక్షరమాల విధానం కనిపిస్తుంది. అది యెరూషలేము ముట్టడి జరిగిన రెండు సంవత్సరాలు ఎంత భయానకంగా ఉన్నదో దాని సవివరమైన చిత్రణ. గతంలో యెరూషలేము నగరంలో పరిస్థితులు ఎలా ఉండేవో ఇప్పుడు ఎంత భయంకరంగా మారిపోయాయో వాటి పోలికలతో నిండి ఉంది. ఆ రోజుల్లో పిల్లలు వీధుల్లో నవ్వుతూ ఆడుకుంటూ ఉండేవారు. ఇప్పుడైతే వారు భిక్షమడుక్కుంటున్నారు. ఎప్పుడూ మృష్టాన్న భోజనం చేసే ధనవంతులు ఇప్పుడు నేలమీద మట్టిలో కనిపించే ప్రతి దానిని తినడానికి సిద్ధమయ్యారు. రాజ్యాధిపతులు ఎంతో వైభవంగా జీవించేవారు. ఇప్పుడు కరువుతో మురికిగా గుర్తుపట్టలేనంతగా కృంగిపోయారు. దావీదు సంతానమైన అభిషేకం పొందిన రాజును బందీగా పట్టుకుని ఈడ్చుకుపోయారు. ఈ వైరుధ్యాలన్నింటినీ ఈ గీతం బహుశక్తివంతంగా వర్ణించింది. ఇశ్రాయేలు తనపై తాను తెచ్చిపెట్టుకున్న ఆ మహావేదన లోతుల్ని అది వెల్లడిచేసింది. ఇక చివరి గీతం ప్రత్యేకమైంది. ఎందుకంటే అది ఆ గ్రంథ నిర్మాణ పద్ధతిని విచ్ఛిన్నం చేసింది. ఇతర అక్షరమాల గీతాలలాగా ఇది కూడా దీర్ఘంగానే ఉంది. అయితే అక్షరమాల పద్ధతిని దీనిలో పాటించలేదు. ఇక్కడ రచయిత ఇక తన వేదనను భరించలేకపోతున్నాడు. అతని దుఃఖం పొంగిపొర్లి చిన్నాభిన్నమైపోయాడు. ఈ గీతం దేవుని కనికరం కోసం చేసిన ఒక సామూహిక ప్రార్థన. తమ బాధలను పట్టించుకోకుండా తమను విడిచిపెట్టవద్దని ఇశ్రాయేలు దేవుణ్ణి వేడుకుంటున్నారు. నగరం కూలిపోవడం వలన మహావినాశనానికి గురైన వివిధ రకాల ప్రజల జాబితాలను ఈ గీతం ఇస్తున్నది. ఆ ప్రజల్ని మర్చిపోవద్దని వారు దేవుణ్ణి వేడుకున్నారు. ఇతరుల బాధకు తమ స్వరాన్ని జోడించి వారు కూడా విలపించారు. ఈ గ్రంథంలో నిశ్శబ్దంగా విలపించడం అనేది ఒక సుగుణం కానే కాదు. దేవుని ప్రజలు తమ భావోద్రేకాలను దాచుకోవాలని ఎక్కడా చెప్పలేదు. వారు తమ భావాలను వ్యక్తపరచడానికి తమ నిరసన స్వరాన్ని వినిపించి దానిని దేవుని ముందు కుమ్మరించాలి. ఒక వైరుధ్యంతో ఈ గ్రంథం ముగుస్తుంది. దేవుడే ఈ లోకానికి శాశ్వతమైన రాజు అని రచయిత స్పష్టం చేస్తున్నాడు. కాని ఇప్పుడు ఇశ్రాయేలు ఉన్న పరిస్థితులు చూస్తే దేవుడు ఎక్కడా కనిపించడం లేదు అన్నట్టుగా ఉన్నాయి. ఈ గ్రంథంలోని చివరి మాటలు ఈ ఉద్రిక్తతను ఏమాత్రం పరిష్కరించలేదు. చివరి వాక్యంలో నీవు మమ్మను బొత్తిగా విసర్జించియున్నావు అనే మాటలు చూస్తాం.
అంతే, దానితో ఈ గ్రంథం ముగిసింది. మన జీవితాల్లో బాధ, శ్రమలకు మనం ఎదురుచూసే మంచి ముగింపును రచయిత మనకు సూచించలేదు. అయితే బైబిలు గాథ మాత్రం ఇంతటితో ముగియలేదు. కాని ఈ ప్రాముఖ్యమైన గ్రంథం విలాపాలు, ప్రార్థన, దుఃఖం అనేవి ఈ చిన్నాభిన్నమైన లోకంలో దేవుని ప్రజల విశ్వాస జీవితంలో కీలకమైన అంశాలు అని చూపిస్తున్నది. ఇదే విలాపవాక్యాల గ్రంథం మనకు బోధిస్తున్న సత్యం.